Hello friends, welcome to CVK Railways. కోస్తాంధ్రాలో మనకి మరొక ప్రత్యామ్నాయ రైల్వే లైన్స్ అనేది 2025-26 బడ్జెట్లో మనకి మెన్షన్ అయితే చేశారు. సో ఈ ప్రత్యామ్నాయ రైల్వే లైన్ వచ్చేసి మనకి మెయిన్గా కోస్టల్ ఆంధ్రాకి అయితే కనెక్షన్ అయితే ఉంటుంది. అంటే ప్రజెంట్ మనకి ఒంగోలు నుంచి తెనాలి, విజయవాడ, తాడేపల్లిగూడెం మీదుగా ఉన్న రైల్వే లైన్ అనేది కోస్టల్ ఆంధ్ర ప్రాంతాల కనెక్షన్గా కొత్త రైల్వే లైన్ని నిర్మించాలని అయితే ప్రపోజల్స్ ఉన్నాయి. సో అవేంటో కాదు, మనకి నర్సాపూర్ మచిలీపట్నం, మచిలీపట్నం రేపల్లె, రేపల్లె బాపట్ల రైల్వే లైన్స్ అన్నమాట. So final location survey Narsapur Machilipatnam railway line దాదాపుగా 74 కిలోమీటర్లు. ఈ రైల్వే లైన్ కోసం వచ్చేసి మనకి అంచనా వ్యయం వచ్చేసి 1,85,00,000 అయితే ఉంది. అలాగే మచిలీపట్నం నుంచి రేపల్లె వరకు దాదాపుగా 46 కిలోమీటర్ల రైల్వే లైను. ఈ రైల్వే లైన్ యొక్క ఫైనల్ లొకేషన్ సర్వే కోసం అంచనా వ్యయం వచ్చేసి 1,13,00,000. చివరగా రేపల్లె నుంచి బాపట్ల మధ్య దాదాపు 46 కిలోమీటర్ల railway line final location survey కోసము అంచనా వ్యయం వచ్చేసి 1,15,00,000 అనమాట. సో ఇది జస్ట్ అంచనా వ్యయం మాత్రమే, మనకి ఇంకా ఈ రైల్వే లైన్కి సంబంధించి ఎటువంటి అమౌంట్ అనేది శాంక్షన్ అయితే కాలేదు. కాకపోతే ఈ రైల్వే లైన్స్ని మనకు నిర్మించడం వలన కోస్టల్ ఆంధ్ర ప్రాంత ప్రజలకి మంచి కనెక్టివిటీ అనేది ఏర్పడుతుందన్నమాట. ఉదాహరణకి మనం ఒంగోలు, చీరాల, బాపట్ల ప్రాంత ప్రజలు రేపల్లె, మచిలీపట్నము, నర్సాపూర్ వెళ్ళాలని అనుకుంటే కనుక వాళ్ళు గుంటూరు నుంచి విజయవాడ, విజయవాడ నుంచి గుడివాడ మీదుగా, అక్కడ నుంచి భీమవరం మీదుగా నర్సాపురము, గుడివాడ నుంచి మచిలీపట్నం వైపుగా, అలాగే రేపల్లె వెళ్ళాలనుకునే వారు తెనాలి నుంచి రేపల్లె వైపుగా అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇవి దాదాపుగా ఎక్స్ట్రాగా జర్నీ చేయాల్సిన పనే అన్నమాట. డైరెక్ట్ రైల్వే లైన్స్ ఇవి నిర్మిస్తే కనుక డైరెక్ట్ రైల్వే లైన్స్ అనేవి ఏర్పడతాయి మనకి, డైరెక్ట్ కనెక్టివిటీ. బాపట్ల నుంచి రేపల్లె వరకు డైరెక్ట్ కనెక్టివిటీ అనేది ఉంటుంది, అంటే అప్పుడు తెనాలి మీదుగా వెళ్ళాల్సిన అవసరం ఉండదు. అలాగే రేపల్లె నుంచి మచిలీపట్నంకి కూడా మనము విజయవాడ, గుడివాడ మీదుగా కాకుండా డైరెక్ట్ మచిలీపట్నంకి అయితే వెళ్ళొచ్చు. తిరిగి మచిలీపట్నం ప్రాంత ప్రజలు కూడా మనకి గుడివాడ, భీమవరం మీదుగా నర్సాపూర్ కాకుండా డైరెక్ట్ నర్సాపూర్కి అయితే రైలు సౌకర్యం అనేది ఏర్పడుతుందన్నమాట. సో మొత్తానికి ఇది కోస్టల్ ఆంధ్ర ప్రజలకి ఇది మంచి కనెక్టివిటీ అనేది ఏర్పరుస్తుంది. సో మరి ముందు ముందుగా మనకి ఈ రైల్వే ప్రాజెక్టులకి అమౌంట్ని కేటాయించి పనులని ముందుకు తీసుకువెళ్తుందా లేదా అన్నది మనకి భవిష్యత్తులోనే తెలుస్తుంది. సో ఈ రైల్వే లైన్స్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.